Hi friends, welcome to Sravanthi Telugu B YouTuber. ఇంకా ఈరోజు అయితే ఇది వచ్చేసి సాటర్డే రోజు అయితే ఫుల్ వీడియో చేశాను అనమాట. ఏం చేశాను ఏంటనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను అనమాట. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఖచ్చితంగా అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళైతే చేసుకోండి, చేసుకున్న వాళ్ళైతే వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ అయితే లేచేసి ఈరోజైతే పిల్లలకైతే లంచ్ బాక్స్లో ఆలూ ఫ్రై చేద్దామని ఆలూనైతే ఇలా కట్ చేసేసుకొని కడాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయినాక మన ఆలూనైతే చిన్న చిన్న ముక్కల్లా చేసి వేసుకున్నాను అనమాట. ఇంకా ఇది అంతా చిన్న మంట మీద పెట్టి చేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ హెవీగా మంట పెట్టామనుకోండి మాడిపోతుంది కాబట్టి ఇంకా చిన్న మంట మీద పెట్టి అయితే ఆలూనైతే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే మార్కెట్లో కొంచెం కొత్త ఆలు వస్తుంది కదండి, కానీ మంచి క్రిస్పీగా అయ్యిందనే చెప్పొచ్చు. కర్రీ అయితే చాలా బాగా విడివిడిగా ఆలు ఫ్రై అనేది అయితే చాలా బాగా అయిందనమాట. ఇంకొక సైడ్ అయితే పిల్లలకు వేడి నీళ్ళు అయితే పెట్టేశాను అనమాట. ఇలాగ బాటిల్స్ అన్నీ ఖాళీ చేసి మంచిగా నీట్గా కడిగేసి కొంచెం వేడి నీళ్ళు కూడా వేసి కడిగి పిల్లలకైతే లంచ్ బాక్స్లో వాటర్ అనేది హీట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అయితే దగ్గులు సర్ది అలాంటివి ఉన్నాయి కాబట్టి అందుకే ఇప్పుడైతే మా పిల్లలైతే ఉదయం లేవగానే ఖచ్చితంగా బ్రష్ చేసిన తర్వాత అయితే వాటర్ని అయితే ఒక్కొక్క గ్లాస్ అయితే ఖచ్చితంగా అందరూ తాగాలి. నేను ఒక చెంబు, మా వారు ఒక చెంబు, అలా పిల్లలకు కూడా ఇలా ఈ సిట్టింగ్లో కూర్చొని అయితే తాగాలని అలవాటు అయితే చేసామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మన ఆలు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇక అయితే రుచికి సరిపడినంత ఉప్పు కారాన్ని అయితే వేసేసాను అనమాట. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఆలు ఫ్రైని అయితే చేశానన్నమాట. ఆలు ఫ్రై ఎక్కువ రెగ్యులర్గా తీసుకోవద్దని చెప్తున్నారు కదా, ఆలు అంత మంచిది కాదు అంటూ ఉంటారు కదా. సో రోజు ఒక వెజిటేబుల్ కర్రీని అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే ఫైనల్గా ఒక్కసారి ఆలు ఫ్రై చేయి మమ్మీ అని చెప్పారనమాట. ఈరోజు ఆలు ఫ్రై అయితే చేశాను. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసి మన ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. పిల్లలకి ఏదైతే వద్దు అని అంటామో అదే చాలా ఫేవరెట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే బాటిల్స్లలో గోరెచ్చగా నీళ్ళు చేసి అయితే బాటిల్స్కి స్కూల్కి అయితే నింపేస్తున్నాను అనమాట మా పిల్లలకైతే. ఇంకా ఆలు ఫ్రై అయితే అయిపోయింది. ఈరోజైతే అన్నాన్ని అయితే ఇలా కలిపేసి ఆలు రైస్ లాగా అయితే చేశాను అనమాట. ఇంకా ఇలా వచ్చేసింది ఫైనల్గా కర్రీ అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే పిల్లలకి స్కూల్లో రెండు స్నాక్స్ బెల్స్ ఉంటాయి కదండి. ఇంకా ఫస్ట్ స్నాక్స్ కిందకైతే కీరా తినాలని చెప్పి కీరానైతే కట్ మన చెక్కు తీసేసి ఇలా కట్ చేసుకొని అయితే బాక్స్లలో పెట్టాలని ఈరోజైతే కీరా పెడుతున్నాను అనమాట స్నాక్స్ కిందకి. సో హెల్త్కి కూడా ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా కీరా అయితే. మనకు బాడీలో వాటర్ లెవెల్స్ తగ్గినప్పుడు కీరా తీసుకోవడం వల్ల దానివల్ల అయితే కొంచెం కంట్రోల్ అవుతుంది కదా. ఇక్కడైతే ఇలా మంచిగా కట్ చేసుకొని పెట్టేస్తున్నాను. కొంచెం సాల్ట్ చల్లుద్దాం అనుకున్నాను కానీ ఇంకా అదంతా వా వాళ్ళు తినే ఫస్ట్ ఇంటర్వెల్ టైంకి అయితే అదంతా జ్యూసీ జ్యూసీగా అయిపోతుందని అయితే ఉప్పునైతే వేయలేనమాట. సో ఇక్కడ ముగ్గురికి అయితే లంచ్ బాక్స్లు అయితే కట్టేస్తున్నాను అనమాట. ఈరోజు ఆలూ రైస్ చేశాను కదా, నేనైతే రోజు అన్నం అలాగే కర్రీ అనేది సపరేట్ సపరేట్గానే పెడతానమాట. ఇంకా ఈరోజు ఆలు రైస్ చేశాను కాబట్టి ఇలా పెట్టి మళ్ళీ దానిపైనుంచి అయితే కొంచెం కర్రీని అయితే పక్కన పెట్టుకొని ఆ కర్రీ అయితే పైన వేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళు తినే లంచ్ టైంకి అన్నం ఒక్కోసారి చప్పపడిపోతుంది కాబట్టి పిల్లలకు నచ్చుతుందో లేదో అనేది ఇలా కొంచెం కర్రీని అయితే పైనుంచి అయితే మళ్ళీ వేసాను అనమాట. ఇంకా తినే టైంకి వాళ్ళకి కొంచెం బాగుంటుంది అనేది. ఇంకా అంతకుముందుకు రోజు అయితే స్వీట్ అప్పాలు చేశానని వీడియో పెట్టాను కదండి. ఇంకా అవైతే చెప్పాను కదా ఒక వన్ వీక్ దాకా అయితే ఉంటాయని. సో దాన్ని అయితే ఫస్ట్ స్నాక్స్ కీరా పెట్టి రెండో స్నాక్స్ బెల్ కిందకైతే ఇలా అయితే అప్పాలు స్వీట్ అప్పాలు అయితే పెట్టేసి లంచ్ బాక్స్ని అయితే రెడీ చేసేసానమాట. ఇంకా అప్పట్లో అయితే మనం మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే అమ్మ పొద్దున్న అన్నం వండితే అన్నమే తినేసి టిఫిన్ కట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే మన పిల్లలకైతే ప్రతిరోజు ఒక టిఫిన్ చేసి పెట్టడము, అలాగే వెరైటీ ఫుడ్ని కూడా చేసి పెట్టడం అయితే చేస్తున్నాం అనమాట. అందుకే ఇక ఇంకైతే ఇక్కడ నేనైతే నాకైతే జీరా నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఈలోగా మా పాపకైతే జడనైతే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇద్దరికైతే జడలు వేయాలన్నమాట. ఒక్కోసారి అంటానమాట, ఈ జడలు వేసుకునే బదులు బేబీ కటింగ్ చేయించుకుంటే అయిపోతుంది కదా అనిపిస్తుంది. కానీ ఎంతైనా హెయిర్ గ్రోత్ ఉంటే చాలా మంచిది కదండి, అమ్మాయిలకు జడనే అందం కదా. ఇంకా ఇక్కడైతే ఈరోజైతే ప్రజెంట్ టిఫిన్ అయితే చేయలేను అనమాట. పిల్లలకైతే పాలు పోసి బిస్కెట్స్ అయితే ఇచ్చానమాట. నేనైతే మోస్ట్లీ అయితే పాలు తక్కువగా తాగమని చెప్తానమాట. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ కిందకి జొన్న దోశలని, ఇలా రాగి దోశలని, రాగి ఇడ్లీలని అవే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా కుదరక చేయలేనమాట. ఇంకా ఈరోజైతే పాలు తాగి బిస్కెట్స్ తినైతే వెళ్ళండి అని చెప్పాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే లంచ్ బాక్స్లు అన్నీ ముగ్గురికి అయితే కట్టేసి రెడీ చేసి పంపించేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా వీళ్ళు వెళ్ళేదాకైతే ఇంట్లో అందరికీ హడావిడిగానే ఉంటుంది. ఎవరికైనా పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా ఒక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది కదండి. సో ఇక్కడైతే టిఫిన్స్ అయితే ముగ్గురికి సెట్ చేసేసాను అనమాట. ఇంకా కట్టించేసి ఇంకా రెడీ అయితే వెళ్ళాలని చెప్పి బాక్సులు అయితే రెడీ అయిపోయాయి అనమాట. ఇంకా వాళ్ళందరూ అయితే వెళ్ళాక నేనైతే జీరా నీళ్ళు అయితే ఇలా తీసుకుంటాను అనమాట. సో హా మా పాప అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మా వాడు కూడా రెడీ అయ్యి పిల్లలు అయితే స్కూల్కి టైం అయిందని అయితే వెళ్ళిపోతున్నారనమాట. సో పిల్లలందరూ వెళ్ళాక ఇంట్లో ఇల్లు చేసి ఇల్లు తుడిచేసి ఇంకా తర్వాత అయితే ఈరోజు శనివారం కదండి, చెప్పాను కదా ఇంతకుముందుకు వీడియో చేశానమాట. పిండి దీపం అనేది పెట్టుకున్నాను అనమాట. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసి చేసుకోండి. చాలా అంటే చాలా మంచిది, మనకి ఎలాంటి కష్టాలున్నా తొలగిపోతాయి వెంకటేశ్వర స్వామి దయ వల్ల అయితే ఈ పిండి దీపం పెట్టుకోవడం వల్ల. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా మాకైతే వంట చేసుకుందామని పిల్లలకు సపరేట్గా మాకైతే తినే టైంకి మళ్ళీ వండుతానమాట. ఈ రోజు అయితే అన్నం అయితే పెట్టేశాను ఈలోగా. ఇప్పుడైతే పప్పు చేస్తున్నాను అనమాట. ఈ పప్పు వచ్చేసి తోటకూర, అలాగే పాలకూర, అలాగే మెంతం కూర, మూడు ఆకుకూరలు కలిపి అయితే పప్పును చేశానండి. చాలా అంటే చాలా పాలకూర పప్పు కంటే కూడా ఈ మూడు రకాలు కలిపి చేసిన పప్పు అయితే సూపర్ అంటే సూపర్ అయిందండి. ఇంకా ఇప్పుడైతే ఇలా కందిపప్పునైతే వేసి కడిగేసి మళ్ళీ కందిపప్పుకి సరిపడన్ని నీళ్ళు పోసి ఇక్కడ పచ్చిమిరపకాయలు మూడు ఆకుకూరలను అయితే శుభ్రంగా కడిగేసి వేసాను అనమాట. ఇంకా పైనుంచి అయితే ఒక టీ స్పూన్ పసుపును కూడా వేస్తున్నాను అనమాట. నేనైతే పప్పులో అయితే ఖచ్చితంగా ఉల్లిపాయ అనేది అయితే వేస్తానండి. ఇంకా టమాటాలను కూడా వేసుకుంటానన్నమాట. పాలకూర పప్పు చేసిన, పెస అదేంటి ఆకుకూర పప్పు ఏది చేసినా టమాటా అనేది ఖచ్చితంగా వేస్తానన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఇంకా మూత పెట్టేసి అయితే కుక్కర్ విజిల్స్కి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇక స్టవ్ అయితే వెలిగించేసాను అనమాట. ఇక్కడ ఒక సైడ్ పప్పు అవుతుంది, ఇంకో సైడ్ అయితే అన్నం కూడా అయిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే శుభ్రంగా చింతపండుని కడిగేసి మళ్ళీ చింతపండులో వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా పాలకూర పప్పు అని చెప్పాను కదా, ఇంకా ఇప్పుడైతే ఇంకా సమ్మర్ వచ్చేసింది అనుకోండి, ఇంకా మనకు మామిడికాయలు అయితే వచ్చేస్తాయి. ఇంకా ప్రతి దాంట్లో మామిడికాయ వేసుకొని పప్పు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే పప్పు అయితే త్రీ విజిల్స్కి అయితే ఉడికిపోయిందండి. ఇక ఇప్పుడైతే ఒకసారి రుబ్బేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఒక్కసారి ఇలా మొత్తం మెదిపేసి పప్పులు లేకుండా మెదిపిన తర్వాత అయితే రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఎండు కారం అనేది ఏమీ వేయలేనండి, పచ్చిమిరపకాయల కారంతోనే చేశానమాట. నిజంగా చెప్తున్నానండి, పప్పు చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఇప్పుడైతే చింతపండు రసాన్ని అయితే కూడా వేసి ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. నాకు పప్పు మరీ గట్టిగా కూడా నచ్చదండి, కొంచెం ఇలా పల్చగా ఉంటేనే ఇష్టం అనమాట. ఇంకా మాకు కూడా పప్పు కంచుకైతే ఆలు ఫ్రై చేశాను అనమాట. పొద్దున పిల్లలకు చేసినప్పుడు నాకు కూడా తినాలన్నంత ఇష్టం అనిపించింది అనమాట. సో అందుకే మళ్ళీ అయితే ఆలు ఫ్రైనే చేసుకున్నాను. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోతుంది కదా, రుబ్బి పెట్టాను కదా. ఇప్పుడైతే ఈలోగా అయితే పోపు వేసుకుందామని చిన్న కడాయి పెట్టి అందులో రుచికి అదే అండి మన ఆయిల్ సరిపడంత అయితే పప్పు పోసు వేసుకొనికైతే వేసుకున్నాను. ఇక్కడ మూడు పావులు వేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే జీలకర్ర ఆవాలు హీట్ అయిన తర్వాత తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం ఎల్లిపాయ రెబ్బలు వీటిని కూడా వేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే కొంచెం పసుపు కూడా, ఇంగువ ఉంటే కూడా ఇంగువ వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మన పప్పులో అయితే పోపునైతే వేసేద్దామండి. సో మన మూడు రకాల ఆకుకూరతో చేసిన పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. దీనికి ఇంకా ఒక్కసారి అయితే వీడియో చూసిన వాళ్ళు ఇక్కడ దాకా చూసారనుకోండి, ఈ పప్పుకి ఏం పేరు పెడితే బాగుంటుందో చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే ఆలు ఫ్రై కూడా అయిపోతుందనమాట. పప్పు కూడా ఒక్కసారి అయితే కుత కుత ఉడికితే బాగుంటుందని అయితే నేను మళ్ళీ పప్పు పోసేసినాక కూడా కొంచెం చిన్న మంట మీద అయితే ఉడికిస్తానమాట. ఇక ఇప్పుడు ఫైనల్గా అయితే మన కొత్తిమీరని కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయింది కదా, దాంట్లో కూడా కొత్తిమీర అయితే వేసేసాను. ఈలోగా ఉన్న అంట్లన్నీ అయితే తోమేశాను అనమాట. ఇంకా మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు, వచ్చే టైం అయిపోతుందని ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంకా రెండు అయిపోయిందనమాట. ఇంకా లంచ్ టైం కూడా అయిపోతుంది, తినేసేయాలని. ఇంకా ఇలా అన్ని అంట్లు తోమేసి పెట్టుకున్నాను అనుకో, మళ్ళీ స్కూల్కి వెళ్ళి వాళ్ళు వచ్చేసరికి అయితే పని ఏమైతే ఉండదన్నమాట. ఇంకా మన ఫైనల్గా అయితే లంచ్ అయితే రెడీ అయిపోయింది, వచ్చేసేయండి తిందాం మరి. ఇంకా ఇక్కడైతే ఆలు ఫ్రై, అన్నము, ఇంకా పప్పు అయితే అయిందని చెప్పాను కదా. ఇంకా పప్పు అయితే వేసుకొని ఇంకా వేడివేడి అన్నం, వేడివేడి పప్పు ఇలా అంచుకు ఆలు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. సో మొత్తానికైతే పప్పు అయితే సూపర్ అనమాట. నేను మా వారితో అంటున్నాను, చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది, పుల్లగా మంచిగా ఉందని అయితే ఇలా చెప్తున్నాను. ఎలా అనిపించింది?